Friends, welcome to our channel. ఈరోజు మనము భీష్మ ఏకాదశి గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. మాఘశుక్ల ఏకాదశిని భీష్మ ఏకాదశి అంటారు. శ్రీ విష్ణు సహస్రనామం భీష్మ పితామహుడు పాండవులకు చేసిన మహోపదేశం. భారత సంగ్రామం పూర్తయిన తర్వాత భీష్మ పితామహుడు అంపశయ్యపైనే ఉండిపోయారు. ఎక్కడ వాళ్ళు వాళ్ళు రాజ్యానికి వెళ్ళిపోయారు. సుమారు నెల రోజులు గడిచిపోయాయి. పాండవులు శ్రీకృష్ణుడు సల్లాపాలు ఆడుకునే ఒక సమయంలో ఒకనాడు హఠాత్తుగా శ్రీకృష్ణుడు పాండవులతో మాట్లాడుతూ ఆగిపోయాడు. పాండవులకు గాబరా వేసింది. ఏమైంది అని శ్రీకృష్ణుడిని అడిగారు. శ్రీకృష్ణుడు వారికి సమాధానం చెబుతూ, మాంజాతి భగవాన్ భీష్మ తపోమే తద్గతం మనః. కురుక్షేత్రంలో అంపశయ్యపై పవళించి ఉన్న భీష్మ పితామహుడు నన్ను స్మరించుకుంటున్నాడు, అందుకే నా మనసు అక్కడికి వెళ్ళిపోయింది. హే పాండవులారా, బయలుదేరండి భీష్ముడి దగ్గరికి. ఎందుకంటే భీష్ముడు అస్థిగాగ్రేసరుడు, ధర్మాలను అవపోసన పెట్టినవాడు, శాస్త్రాలను పూర్తిగా ఆకలింపు చేసిన మహనీయుడు, మానవాళి తరించడానికి కావలసిన మార్గాలను స్పష్టంగా తెలిసిన మహనీయుడు, సులభముగా జీవకోటిని తరింపచేయడం ఎట్లానో అవగతం చేసుకున్న మహనీయుడు, ధర్మ విషయంలో ఏ సంశయాలు ఉన్నా ప్రామాణికంగా తీర్చగలిగిన ఏకైక మహానుభావుడు. ఆయన దేహం నుంచి నిష్క్రమించే సమయము ఆసన్నమవుతుంది. ఆయన అస్తమిస్తే లోకంలో ధర్మ సంశయాలను తీర్చే వ్యక్తులు ఎవ్వరూ ఉండరు. అందుకే సూక్ష్మ విషయాలను తెలుసుకుందురు రండి అని భీష్మ పితామహుడి దగ్గరికి తీసుకువచ్చాడు. భీష్ముడు సుమారు నెలన్నర నుండి బాణాలపైనే పడి ఉన్నాడు. దేహం నిండా బాణాలు, శక్తి పూర్తిగా క్షీణించిపోయింది. అసలే మాఘమాసం, ఎండకి ఎండుతూ వానకి తడుస్తూ, నీరు లేదు, ఆహారం లేదు, స్వచ్ఛంద మరణం తెచ్చుకోగలడు. కానీ ఆయన ఇన్ని బాధలు భరిస్తూ ఉండిపోయారు. ఉత్తరాయణం వరకు ఉండిపోవాలని అనుకున్నారు. ఒక ఏకాదశి నాడు ఈ దేహం నుంచి నిష్క్రమించాలని భగవంతుని తలుచుకున్నారు. మనసులో శ్రీకృష్ణుని సాక్షాత్కరించుకోగలిగేవాడు ఆయన. తన హృదయ మందిరంలోనే శ్రీకృష్ణుడితో మాట్లాడగలిగేవాడు ఆయన. అంత జ్ఞానులైన మహనీయులకు ఏ రోజు ఆ రోజు అనే నియమం ఉండదు అని ఉపనిషత్తు చెబుతుంది. మరి అట్లాంటి వారు ఏ రోజు నిష్క్రమించినా పరమపదం లభిస్తుంది. ఎవరు కర్మ చేస్తారు అనే నియమం కూడా లేదు. భీష్ముడు తనకి మాత పిత భ్రాత నివాస శరణం సుహృతి గతి గమ్యం సర్వం నారాయణ అని అనుకున్న మహనీయుడు. ఆయనకి సర్వం శ్రీకృష్ణుడే అని విశ్వసించేవారు. అందుకు ఆయన ఏనాడు మరణించినా భగవంతుడి సాయుధ్యం కలగక మానదు. మరి అన్ని రోజులు అంపశయ్యపై ఎందుకు భీష్ముడు ఉండిపోయారు అంటే ఆయనకు తను చేసిన దోషం ఒకటి స్పష్టంగా జ్ఞాపకం ఉంది. చేసిన ప్రతి దోషము శరీరంపై రాసి ఉంటుందంట.
అది తొలగితే తప్ప సద్గతి ఏర్పడదు. ఏ దోషం చేశాడు అయినా అంటే ద్రౌపదికి సభా మధ్యలో అవమానం జరుగుతుండగా ఏమీ చేయలేకపోయాడు. భగవత్ భక్తురాలికి అవమానం జరుగుతుంటే చూస్తూ కూర్చుండిపోయాడు. ద్రౌపదికి శ్రీకృష్ణుడు అంటే అత్యంత ప్రేమ. తన గురువు వశిష్ఠులు వారు చెప్పారట, మహత్యాపది సంప్రాప్తే తత్వయ భగవాన్ హరిహి. హే ద్రౌపది ఇతరులు ఎవ్వరూ తొలగించని ఆపద వచ్చినప్పుడు శ్రీహరిని స్మరించుకో అని. ఆనాడు సభామధ్యంలో తన ఐదుగురు అతి పరాక్రమములైన భర్తలు ఏమీ చేయలేకపోయారు. వారు కౌరవులకు బానిసలైపోయారు. కౌరవులను ఎదిరించడానికి కూడా లేకుండా పోయింది. వారు కేవలము సామాన్య ధర్మాన్ని మాత్రమే పాటించారు. కానీ సాటి మనిషిగా ఆమెను కాపాడాలనే విశేష ధర్మాన్ని పక్కన పెట్టారు. శ్రీకృష్ణుడు తన భక్తులకు జరిగే అవమానాన్ని సహించలేరు. అలా చేసినందుకు వంద మంది కౌరవులను మట్టుపెట్టాడు. ఆ దోషంతో పాండవులకు అదే గతి పట్టేది. కానీ అలా చేస్తే చివర తను ఎవరిని రక్షించాలని అనుకున్నాడో ఆ ద్రౌపదికి నష్టం జరుగుతుందని వారిని అట్టే ఉంచాడు. ఆ విషయం భగవంతుడే అర్జునుతో చెప్పాడు. ఎప్పుడైతే ద్రౌపదికి అవమానం చేశారో వారందరినీ అప్పుడే తీసిపడేశాను. ఇప్పుడు వారు కేవలం కాలిపోయిన కాగితం వలె ఉన్నారు తప్ప వారిని నేను ఎప్పుడో ఏరి పారేశాను. నీకు ఆ గౌరవం కట్టబెట్టాలని యుద్ధం చేయమని చెబుతున్నా అని శ్రీకృష్ణుడు అర్జునుడితో అన్నాడు. భీష్మ పితామహుడు ఆనాడు ధర్మరాజుకు తలెత్తిన సందేహాలు తీరుస్తుంటే పక్కనే ఉన్న ద్రౌపది నవ్వుతూ, తాత, నాకు ఆనాడు అవమానం జరుగుతుంటే ఏమయ్యాయి ఈ ధర్మాలు అని అడిగిందట. అందుకు భీష్ముడు, అవును ద్రౌపది, నా దేహం దుర్యోధనుడి ఉప్పు తిన్నది, నా అధీనంలో లేదు. నాకు తెలుసు నీకు అవమానం జరుగుతుందని. కానీ నా దేహం నా మాట వినలేదు. అంతటి ఘోర పాపం చేశాను గనక ఆ పాప ప్రక్షాళన కోసము ఇన్నాళ్ళు అంపశయ్యపై పడి ఉన్నాను అని చెప్పాడు. హస్తిన సింహాసనాన్ని కాపాడుతానని తాను తన తండ్రికి ఇచ్చిన వాగ్దానానికి కట్టుబడి ఉండిపోయాడు. కానీ పరిస్థితి ప్రభావంచే విశేష ధర్మాన్ని పక్కన పెట్టాడు. హే ద్రౌపది, కృష్ణ భక్తిలో ఎలాంటి కల్మషం లేదు. కానీ శరీరము దుష్టమైపోయింది. దాన్ని పరిశుద్ధం చేసుకోవాలని అంపశయ్యపై పడి ఉన్నాను. అందుకు ఈనాడు నేను ధర్మాలు చెప్పవచ్చు అని పాండవులకు నీతులను బోధించాడు. శ్రీకృష్ణుడు భీష్మ పితామహుడికి దేహబాధలు కలగకుండా వరమిచ్చి చెప్పించాడు. నాకు శక్తిని ఇచ్చి ఎందుకు చెప్పిస్తున్నావు, నువ్వే చెప్పచ్చు కదా అని భీష్ముడు అడిగాడు. అందుకు కృష్ణుడు, నేను చెప్పచ్చు, కానీ నీలాంటి అనుభవజ్ఞుడు చెబితే వచ్చే స్పష్టత నేను చెబితే ఉండదు. నేను చెబితే అది తత్వం, నీవు చెబితే అది తత్వదృష్టం. తత్వాన్ని చూసిన వారు తత్వం చెప్పాలి తప్ప తత్వం తన గురించి తాను చెప్పుకోదు. నేల నేను ఇంత సారమని చెప్పగలదా? ఆ నేలలో పండిన మొక్క చెబుతుంది. ఆ నేల ఎంత సారమో నువ్వు కూడా అంత అనుభవజ్ఞుడివి. నీవు ఉపదేశం చేస్తే అది లోకానికి శ్రేయస్సు. భగవంతుడు సముద్రం లాంటి వాడు. నీరు ఉంటుంది కానీ ప్రాణయోగ్యం కాదు. అందుకే నీటిని మేఘం వర్షిస్తే అది పానయోగం. అందుకే భగవద్ జ్ఞానం నేరుగా కాకుండా భగవత్ తత్వం తెలిసిన భీష్ముడి ద్వారా అది అందితే లోకానికి హితకరం అని శ్రీకృష్ణుడు వరమిచ్చి భీష్ముడి ద్వారా ధర్మసారాన్ని పాండవులకు ఉపదేశం చేయించాడు. భగవద్గీత శ్రీకృష్ణుడు నేరుగా చెప్పాడు. శ్రీ విష్ణు సహస్రనామాలు అన్నీ భీష్ముడి ద్వారా చెప్పించాడు. అందుకే శ్రీ విష్ణు సహస్రనామాల వల్ల సులభంగా తరించే వీలు ఉంది. ముఖ్యంగా విష్ణు సహస్రనామ జపము, ధ్యానము వల్ల భయం తొలగుతుంది, శుభం కలుగుతుంది. గణపతిని, వ్యాస భగవానుని, పితామహుని, పాండవులను, తల్లిదండ్రులను, గురువులను భక్తిపూర్వకంగా స్మరించి తదుపరి ఈ దివ్యనామాలను జపిస్తూ తేజోమయుడైన పరమాత్మని ధ్యానించి బాధల నుంచి విముక్తులవుదాం. Please like, share and subscribe.